ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలు. సహకార విద్యుత్ సరఫరా సంస్థ సెస్ లో పనిచేస్తున్న కార్మికులు, ఉద్యోగులకు వెంటనే ప్రమోషన్ కల్పించాలని, అలాగే దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర United Electricity Employees Union C I T U ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. కోఆపరేటివ్ సెక్టర్ లో పనిచేస్తున్న సెస్ లోని కార్మికుల, ఉద్యోగులను వెంటనే ప్రమోషన్ కల్పించాలని, అలాగే వారి ఇతర సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో అసిస్టెంట్ హెల్పర్ ధర్నాకు దిగారు. స్థానిక అంబేద్కర్ చౌరస్తా నుండి ర్యాలీగా సెస్ కార్యాలయానికి చేరుకుని కార్యాలయం ముందు బైఠాయించి ధర్నా చేపట్టారు. ఎస్ మేనేజ్మెంట్ మరియు పాలక వర్గానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షుడు కె ఈశ్వరరావు మరియు ప్రధాన కార్యదర్శి నాల్వాల స్వామి హాజరై ప్రసంగించారు. ఎన్నో ఏళ్లుగా పనిచేస్తున్న అసిస్టెంట్ హెల్పర్లకు పదోన్నతులు కల్పించాలని, అసిస్టెంట్ హెల్పర్ల పేరును తొలగించి జేఎల్ఎం గా మార్పులు చేయాలని డిమాండ్ చేశారు. గ్రామాల్లో పనిచేస్తూ మరణించిన గ్రామీణ ఎలక్ట్రిసిటీ వర్కర్స్ కారుణ్య నియామకాలను రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు. ఒకే కేడర్ ఆరు నుంచి పద్దెనిమిది సంవత్సరాల సేవలందిస్తున్న ఉద్యోగులను ఎంపీ డిఎస్ఎల్ లో అమలవుతున్న విధంగా మానిటరీ బెనిఫిట్స్ అందించాలన్నారు. ప్రతి ఉద్యోగికి నాణ్యమైన రక్షణ పరికరాలు అందించాలని కోరారు. అసిస్టెంట్ హెల్పర్ల సమస్యలను పరిష్కరించకుంటే దశల వారీగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు కొడం రమణ, మూషం రమేష్, ఎగమంటి ఎల్లారెడ్డి, అరుణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈ సెస్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు అత్యంత కీలకమైనటువంటి కార్మికులు, చాలా స్కిల్డ్ ఎంప్లాయీస్. అంటే ఈ సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి ఇరవై ఏడు లక్షల మంది వినియోగదారులకి కరెంట్ ఇవ్వడంలో వీళ్ళే ఈ అసిస్టెంట్ హెల్పర్ అని పేరు పెట్టారో వీళ్ళు చాలా కీలకమైనటువంటి మనుషులు. అయితే వీళ్ళనే వాస్తవానికి ఏపీఎస్ఈబీ రూల్స్ కానీ, లేదనుకుంటే మనకి ఇప్పుడు తెలంగాణలో ఏర్పడినటువంటి ట్రాన్స్కో, డిస్కామ్లు ఈ విషయాల్లో కానీ చూసినట్లయితే జూనియర్ లైన్మెన్ అని పిలవాలి. కానీ మరి ఏ చదువు లేనటువంటి సామాన్యమైనటువంటి అడ్డం మీద పనిచేసుకునే వాళ్ళలాగా అసిస్టెంట్ హెల్పర్ అని పిలవడం అనేది చాలా దుర్మార్గమైంది. దీనిని మేము చైర్మన్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళాము, కమిషనర్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళాము, ఎండీ గారి దృష్టికి తీసుకుని వెళ్ళాము. అయినా వాళ్ళ విషయాల్లో ఏ రకమైనటువంటి మార్పు లేదు. అట్లాగే వీళ్ళకి చాలా రోజుల నుంచి, చాలా సంవత్సరాల నుంచి ప్రమోషన్స్ ఇవ్వాలి. ప్రమోషన్స్ ఇవ్వడం అంటే ఇంక్రిమెంట్ రావాలి, యాన్యువల్ ఇంక్రిమెంట్. అది కూడా ఇచ్చే పరిస్థితి లేదు. దీని మీద కూడా మాట్లాడుతూ ఉంటే చైర్మన్ గారు, ఎండీ గారు చెప్పేది ఏంటంటే మా చేతుల్లో ఏమీ లేదు, హైదరాబాద్లో ఉన్నటువంటి కమిషనర్ గారితో మాట్లాడండి అంటారు. మేమే స్వయంగా కమిషనర్ గారు సెక్రటేరియట్లో ఉన్నటువంటి కమిషనర్ గారితో మాట్లాడితే ఇది ఇండిపెండెంట్ బాడీ, పాలక వర్గాన్ని తన ఇష్టానుసారంగా ఇక్కడ ఉన్నటువంటి పద్ధతుల ప్రకారంగా ఎన్పిడిసిఎల్లో ఇస్తున్నటువంటి పద్ధతుల ప్రకారంగా వీళ్ళకి ప్రమోషన్స్ ఇవ్వచ్చు, ఇంక్రిమెంట్లు ఇవ్వచ్చు, గ్రేడ్ చేంజ్ చేయొచ్చు, జూనియర్ లైన్మెన్ అని కూడా పెట్టుకోవచ్చు అని చెప్పి కమిషనర్ గారు చెప్పారు. అదే విషయం ఇక్కడ చైర్మన్ గారికి చెప్పినా ఇక్కడేమి పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఈ రోజున అనివార్యంగా మేము ఇక్కడ ధర్నా పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఈ ధర్నా పెడుతున్నామని చెప్పిన తర్వాత మా యూనియన్ జనరల్ సెక్రటరీకి ఒక నోటీస్ పంపించారు ఎండీ గారు. ఇక్కడ విద్యుత్ సంస్థలో సమ్మెలు ఉన్నాయి, సమ్మెలు నిషేధమని ఉన్నాయి, కానీ మీరు సమ్మె ఎట్లా చేస్తారని చెప్పి చెప్పారు. ఇక్కడ మేము యాజమాన్యాన్ని ప్రశ్నించదలుచుకున్నాం. మేము సమ్మె నోటీస్ ఇవ్వలేదు, సమ్మె చేయడం లేదు. సమ్మె చేసి ఇరవై ఏడు లక్షల మంది సిరిసిల్ల ప్రజలకి అసౌకర్యం కల్పించాలని మా యూనియన్గా మేము ఎప్పుడు అనుకోలే. మేము కేవలం నిరసన తెలుపుతా ఉన్నాం. ఈ నిరసన ద్వారా ఈ సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి పాలక మండలికి, ప్రజలకి, ఈ కార్మికులకి ఇంత అన్యాయం జరుగుతూ ఉంది, అన్యాయాన్ని సవరించాలని చెప్పి డిమాండ్తో ఇక్కడికి ప్రదర్శనగా వచ్చాము తప్ప ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని కాదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్ గారు, ఎండీ గారు ప్రజలకి తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. పాలక మండలికి కూడా మేము మెమోరాండాలు ఇచ్చాము, డైరెక్టర్లకు మెమోరాండాలు ఇచ్చాము, చైర్మన్ గారికి మెమోరాండం ఇచ్చాము, అట్లాగే ఎండీ గారికి మెమోరాండం ఇచ్చాము. దాని మీద ఇంతవరకు కూడా ఏ రకమైనటువంటి స్పందన లేదు. ఇప్పుడు మేము చెప్పదలుచుకున్నాం, ఖచ్చితంగా మా డిమాండ్లు వెంటనే పరిష్కారం చేయాలి. అట్లా పరిష్కారం చేయలేని పక్షంలో ఈ ప్రజల దగ్గరికి వెళ్తాం, డైరెక్టర్ల దగ్గరికి మరోసారి వస్తాం. మాకింత అన్యాయం జరుగుతూ ఉంది, మా అన్యాయానికి పాలక మండలి న్యాయం చేయట్లేదు కాబట్టి రాబోయే రోజుల్లో సమ్మెలోకి కూడా వెళ్ళే అవకాశం ఉంది. దానికి ఈ ప్రజలందరూ కూడా సహకరించాలనే డిమాండ్ను కూడా మేము ప్రజల ముందు పెడతాము. ఆ రకంగా ప్రజల ముందు పెట్టి ప్రజల యొక్క సహకారాన్ని కూడా తీసుకోవాలనుకుంటున్నాం. అంతవరకు పోకుండా చైర్మన్ గారికి బహుశా నేను అనుకోవడం చైర్మన్ గారికి కొంచెం ఈగో ఉందేమో అని అనిపిస్తా ఉంది. ఇక్కడ కార్మికుల యొక్క శ్రమ దోపిడీ చూస్తున్నాము తప్ప ఈగోలు మాకో లేవు, మీకో లేవు, మీకు వద్దు మాకు వద్దు. కార్మికుల యొక్క శ్రమను దృష్టిలో పెట్టుకోవాలి. ఇక్కడ విఈడబ్ల్యూగా ఉన్నటువంటి కార్మికులు డిపార్ట్మెంట్లో పనిచేస్తూ చనిపోయారు. బయట ఎక్కడ రోడ్ యాక్సిడెంట్లో చనిపోలేదు, డిపార్ట్మెంట్లో యాక్సిడెంట్లో చనిపోయారు. వాళ్ళ కుటుంబాలకే ఉద్యోగం ఇచ్చారు, కానీ వాళ్ళని పర్మనెంట్ చేయాలి కదా. మరి ఇన్ని సంవత్సరాలైనా పర్మనెంట్ ఎందుకు చేయలేదు? అదే ఎన్పిటిసిఎల్లోనూ ఎస్పీటీసీఎల్లో ట్రాన్స్కో జెన్కోలో అయితే చనిపోయినటువంటి కార్మికులకు డైరెక్ట్గా రెగ్యులర్ ఉద్యోగం ఇస్తా ఉన్నారు. మరి మన దగ్గర ఏంటి? ఇది వివక్షత కాదా?
ధర్నా చేస్తూ ఉన్నారు. అంటే అసిస్టెంట్ హెల్పర్ల గురించే కాదు ధర్నా చేసేది, ఈ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ అందరి గురించి ఈ యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్గా ధర్నా చేస్తున్నారు. ఎందుకు అని అంటే గతంలో మనకు ఫీల్డ్ మీద ఒక హెల్పర్ కానీ, లైన్మెన్ కానీ, లైన్ ఇన్స్పెక్టర్ కానీ ఒక్కొక్క ఊరికి ఒక్కొక్కరే ఉండాలి. కానీ వర్క్ నామ్స్ ప్రకారం ఎక్కడ కూడా జరగట్లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొనే ఒక్కొక్క క్యాండిడేటు నాలుగు ఊర్లు, ఐదు ఊర్లు, పది ఊర్లు తిరుగుతాండ్రు. తిరుగుతాండ్రని గవర్నమెంట్ ఎఫ్టీఏ అంటే టీఏ బిల్ సౌకర్యం కల్పించాలని గవర్నమెంట్ జీవో కూడా ఉంది. దాన్ని ఇన్ని రోజులు ఇచ్చి గత ఎనిమిది నెలల నుంచి ఆ ఎఫ్టీఏని కట్ చేసిండ్రు. ఆ ఎఫ్టీఏని కట్ చేసింది ఒకటే కాకుండా ఇంకా ఈ అసిస్టెంట్ హెల్పర్లు ఎవరైతే ఉన్నారో ఈ ఎంప్లాయీస్ అందరికీ ఇంక్రిమెంట్లు కలిపి వీళ్ళందరూ సిఐటి యూనియన్లో జాయిన్ అయ్యారు, యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్లో జాయిన్ అయ్యారు అని ఉద్దేశంతోనే సెప్టెంబర్లో రావాల్సిన ఇంక్రిమెంట్ను కూడా ఇప్పటి వరకు కూడా ఇంక్రిమెంట్ కలపలే. అంటే యూనియన్ కార్మికుడు అని హక్కును అడగకూడదా మేనేజ్మెంట్ను అని అడిగినంత మాత్రాన నువ్వు ప్రతి సంవత్సరం ఇంక్రిమెంట్ కలిపి ఈ సంవత్సరం కలపలేదు. అదే ఈ ఆఫీసులో టోటల్ సంఖ్య మూడు వందల అరవై మంది ఎంప్లాయీస్ ఉంటే మూడు వందల అరవై మందికి ఇంక్రిమెంట్లు ఆపిరా, ఓన్లీ అసిస్టెంట్ హెల్పర్లకే ఇంక్రిమెంట్లు ఆపిరా అనేది కూడా మాకు సమాధానం చెప్పాలి. అంతేకాదు, గతంలో ఎంప్లాయీస్ చనిపోతే వారికో రెగ్యులర్ ఇచ్చినావు. ఈరోజు వీడబ్ల్యూసి ఎంప్లాయ్ కారుణ్య నియామకం జరిగితే వాళ్ళకో ఎంప్లాయీస్కు రెగ్యులర్ చేయలేదు. ఇది ఎందు ఎందుకు అంత పక్షపాతంగా చూస్తున్నారో అది కూడా మాకు సమాధానం చెప్పాలి. అంతేకాకుండా ఈ మిగిలిపోయిన ఎవరైతే వీడబ్ల్యూ ద్వారా అసిస్టెంట్ హెల్పర్ అయ్యారో కాని వాళ్ళు కూడా ఈ సంస్థలో కొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా రెగ్యులర్ చేయాలి. ఎందుకు అనంటే ఈ సంస్థలో వర్క్ నామ్స్ ప్రకారం ఎక్కడ కూడా సర్వీసులకు తగ్గట్టు మనుషులు లేరు కాబట్టి, మనకు మనుషులు అవసరం కాబట్టి ఈ చైర్మన్ గారే గతంలో ఎంప్లాయీస్ లేరు, మాకు ఇబ్బంది అవుతుంది, కన్జ్యూమర్కు సప్లై ట్వంటీ ఫోర్ అవర్స్ ఇవ్వలేకపోతున్నాం అని పేపర్ స్టేట్మెంట్లు కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొనే ఇప్పుడు కూడా ఆ ఉన్న ఎవరైతే రెగ్యులర్ కాని వాళ్ళు ఉన్నారో వీడబ్ల్యూస్ వాళ్ళని కూడా రెగ్యులర్ చేసి అసిస్టెంట్ హెల్పర్ అనేది ఆత్మగౌరవం కూడుకొని ఉన్నది కాబట్టి ఆత్మగౌరవం వాళ్ళ మీద నిలపాలనుకుంటే, మీరు పెద్ద తండ్రి పాత్ర పోషించాలనుకుంటే వాళ్ళకి ఇమీడియట్గా జూనియర్ లైన్మెన్గా పేరు అనౌన్స్ చేయాలని మా యూనియన్గా కోరుతా ఉన్నాం. అంతే.
ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల బొప్పాపూర్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఇవాళ రాచర్ల బొప్పాపూర్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో A M C chairperson S K Sabera Begum Gous ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో market committee vice chairman Gundati Ramareddy, తాజా మాజీ సర్పంచ్ కొండాపురం బాలరెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దొమ్మాటి నర్సయ్య, మండల అధ్యక్షులు సత్తి లక్ష్మారెడ్డి, మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షులు Saheb, market committee director Mondesrino, retired teacher Dattatri Goud తదితరులు పాల్గొన్నారు.
ఉన్న వాళ్ళందరూ మా కార్యకర్తలు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మా లీడర్స్కు, మా సభ్యులకు, మా వీళ్ళు వీళ్ళకందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే మా కాంగ్రెస్ ప్రభుత్వము పేదల ప్రభుత్వం. ఇంతకుముందు చీరలు రాలే, సారీలు రాలే, సారీలు రాలే అని అందరు కోపం వచ్చారు. కానీ మనం తుర్తితోటి మంచి సారీలు చీర ఆడపడుచులకు ఎట్లా ఇస్తారో అట్లా ఇద్దామని మా రేవంత్ సర్కార్ ఆలోచించింది. అందుకే సారీ కానీ, ఇండ్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, మా ప్రభుత్వం పేదల ప్రభుత్వం, కోటి మందికి కోటీశ్వరాలు చేస్తారని మా కల. మా కార్యకర్తలకు అందరికీ, ఇప్పుడు మా లేడీ అందరికీ అంద ఇంతకుముందు ఎవ్వరు కూడా బయటికి వెళ్ళకపోదురు పని గురించి, వర్క్ గురించి. అందరు మహిళలు ఏ దాంట్లో తక్కువ ఉండొద్దని మా కాంగ్రెస్ ప్రభుత్వం, మా రేవంత్ సర్కార్ చేసిండ్రు. అందరూ మా కాంగ్రెస్ ప్రభుత్వం లేడీ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం. మా లేడీస్ గురించి ఎన్నో కార్యకర్తలు ఎన్నో పథకాలు తీసుకు ముందుంది మా కాంగ్రెస్ ప్రభుత్వం. జై హింద్, జై కాంగ్రెస్.
లో భాగంగా మాకు సారీస్ ఇచ్చినందుకు రేవంత్ రెడ్డి అన్నకు చాలా thanks అండి. సారీస్ బాగానే ఉన్నాయి. ప్రతి ఇంటికి ప్రతి ఒక్క ఆడపడుచుకి ఇలాంటి సారీలు అన్నీ అందాలని కోరుకుంటున్నాము.
ముప్పై సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్న సంగీతం శ్రీనివాస్ కు జిల్లా అధ్యక్ష పదవి కట్టబెట్టడానికి హర్షిస్తూ పలువురు నేతలు శ్రీనివాస్ ను అభినందించారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా సిరిసిల్ల పట్టణానికి చెందిన పద్మశాలి ముద్దుబిడ్డ సంగీతం శ్రీనివాస్ కు ఇవ్వడాన్ని హర్షిస్తూ జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, వివిధ కుల సంఘాల నేతలు ఆయన ఘనంగా సత్కరించారు. ఆయన నివాసంలో శ్రీనివాస్ ను మర్యాదపూర్వకంగా కలిసి పూలమాలలు సెలవుతో సత్కరించారు. గత ముప్పై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ అధికారంలో ఉన్నా లేకున్నా పార్టీలో పనిచేసిన తనను అధిష్టానం గుర్తించి జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వడం సంతోషంగా ఉందని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పెద్దలకు కృతజ్ఞతలు తెలిపారు.
అబ్బి తీసిండు.
కొంచెం దగ్గర జరగండి, కొంచెం దగ్గర జరగండి. పెట్టు జరా, ఎందుకు?
నిలబడు, మంచిగా నిలబడే.
ఏ
వాడ
నిద్ర.
ముగ్గురు ఒకటే దిక్కు ఉంటారు.
నేను పెట్టేసినాను.
రాష్ట్ర ప్రభుత్వం మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి కింద ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టగా తంగళ్లపల్లి మండలం చీర్లవంచ గ్రామంలో చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. సిరిసిల్ల నేత కార్మికులకు ఉపాధి కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ ఈ రోజు చీర్లవంచ గ్రామంలో మహిళా సంఘ సభ్యులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు నలువాల జలంధర్ రెడ్డి, నలువాల రాజరెడ్డి, నాయని ప్రభాకర్రావు, బీరెడ్డి రామచంద్రారెడ్డి, గంగు మల్లేశం, పిట్టల చంద్రయ్య, తూటి నరసయ్య, వేలుపుల కొమరయ్య, మైలారం సాయికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నిలబడు గడ ఎన్నుకున్నావు కాడకు. నిలబడు గడ ఎన్నుకున్నావు కాడకు.
సిపిఐ జిల్లా కార్యవర్గ ముఖ్య కార్యకర్తల అత్యవసర సమావేశం సిపిఐ కార్మిక భవన్లో జిల్లా ప్రధాన కార్యదర్శి మందా సుదర్శన్ అధ్యక్షతన జరిగింది. నెంబర్ ఫైవ్ సిపిఐ జిల్లా ప్రధాన కార్యదర్శి మంద సుదర్శన్ మాట్లాడుతూ స్థానిక సర్పంచ్ ఎన్నికల్లో పూర్తిగా సిపిఐ అభ్యర్థులు పోటీలో ఉంటారని తెలిపారు. గతంలో వేములవాడ, సిరిసిల్ల ప్రాంతంలో సర్పంచ్ల నుండి వార్డు నంబర్ల నుండి ఎమ్మెల్యే వరకు పోటీ చేసినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐకి ఉందని తెలిపారు. అదేవిధంగా డిసెంబర్ ఇరవై ఆరున ఖమ్మం జిల్లాలో జరుగుతున్న వంద సంవత్సరాల శత జయంతి ఉత్సవాలను జయప్రదం చేయాలని ఇరవై మూడు డిసెంబర్లో వేములవాడ నుంచి సిరిసిల్ల లక్ష్మీపురం వరకు వంద బైకులతో ర్యాలీ నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కడారి రాములు, కెవి అనసూయ, త్రిపురెడ్డి తిరుపతి రెడ్డి, మంద అనిల్, సామనపల్లి మల్లేశ, వడ్డపల్లి లక్ష్మణ్, కూర రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి స్థానిక ఎన్నికలకు మరి నగారా మోగింది. ఈ నెల ఇరవై ఆరున నోటిఫికేషన్ పడుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఆ యొక్క స్థానిక ఎన్నికలలో రాజన్న సిరిసిల్ల జిల్లాలోని మరి పదమూడు మండలాలకు సంబంధించినటువంటి దానిలో అన్ని గ్రామాలలో మరి భారత కమ్యూనిస్టు పార్టీ సర్పంచీలను కానీ వార్డు మెంబర్లను కానీ పోటీ చేయడానికి సిద్ధంగా ఉంది. దీంట్లో కార్యకర్తలు మరి అన్ని ప్రాంతాలలో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
ప్రధానంగా కలిసొచ్చే శక్తులతో వ్యక్తులతో కలిసి కూడా మేము సపోర్ట్నిస్తూ సపోర్ట్ తీసుకుంటామని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ యొక్క స్థానిక ఎన్నికలలో భారత కమ్యూనిస్టు పార్టీ తన సత్తాను చాటుతుంది అని చెప్పి మరోసారి మరి జిల్లా ప్రజలకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా డిసెంబర్ ఇరవై ఆరున ఖమ్మం జిల్లా కేంద్రంగా భారీ బహిరంగ సభ జరగబోతుంది. ఈ యొక్క బహిరంగ సభకి నలభై దేశాల నుండి ప్రతినిధులు వస్తున్నారు. ఆ యొక్క బహిరంగ సభను కూడా జిల్లా ప్రజానీకం విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఇలా మరి ఆపరేషన్ కగారు పేరుతోని మొత్తం ఆదివాసీల హననం అనేటువంటిది జరుగుతున్నది. దీన్ని తక్షణమే ఆపాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నది. ఆ యొక్క ఖననాన్ని హననాన్ని ఆపుతూ మరి ఆ ఆదివాసీల సమస్యలపైన అదే రకంగా మావోయిస్టులతోని శాంతి చర్చలు జరపాలని చెప్పి ఈ సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ కోరుతూ ఉంది. దీనిని ప్రజలు, ప్రజాస్వామికవాదులందరూ కూడా ఆ యొక్క దమనకాండని ఖండించాలని చెప్పి కూడా భారత కమ్యూనిస్టు పార్టీ మరి కేంద్ర ప్రభుత్వాన్ని మరి తన పెట్టుబడిదారుల కోసం, ఆదాని అంబానీల కోసం మరి ఆ యొక్క వనరులన్నీ కూడా దేశ వనరులను కట్టబెట్టడం కోసం జరుగుతున్నటువంటి కుట్రలో భాగమే ఈ యొక్క దమనకాండగా మేము భావిస్తున్నాం. ఈ యొక్క దమనకాండను తక్షణమే ఆపాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మరి రాజన్న సిరిసిల్ల జిల్లాలో పనిచేస్తున్నటువంటి భారత కమ్యూనిస్టు పార్టీలో కొంత కొందరు మరి ఇప్పటికే మరి ఆర్థిక అరాచకానికి పాల్పడి మరి డబ్బులు వగేరా వగేరా అజ్జేసినటువంటి వాళ్ళలో మరి ఎలిగేటి రాజశేఖరు అని ఒక అతనిని మేము భారత కమ్యూనిస్టు పార్టీ నుండి మరి బహిష్కరించడం అనేది జరిగింది ఈరోజు. ఆ యొక్క ఎలిగేటి రాజశేఖర్కు మా పార్టీతోని కానీ మా పార్టీ అనుబంధ సంఘాలతోని కానీ ఎలాంటి సంబంధం లేదని చెప్పి మా పార్టీ పేరట ఎక్కడికి వచ్చినా డబ్బులు అడిగినా ఇవ్వకూడదని చెప్పి కూడా మరి జిల్లా సహకరించకూడదని కూడా జిల్లా ప్రజానీకానికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.